సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వరిగొండ PHC, కోడూరు PHC వైద్య సిబ్బంది శనివారం ఇటీవల జరిగిన ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనపై నిరసన తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ జేఏసీ ప్రెసిడెంట్ పిలుపు మేరకు స్పందించి మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 13,000 మంది వైద్య సిబ్బంది నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పైశాచికంగా అత్యాచారం చేసిన మృగాలను కఠినంగా శిక్షించాలని, అలాగే మహిళా ఉద్యోగుల రక్షణకు ప్రత్యేక చట్టబద్ధత కల్పించాలని ర్యాలీ నిర్వహించి నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో డాక్టర్ రాధిక, డాక్టర్ సింధు, మేఘన, pharmacist Ismail, HEO Krishna Reddy, supervisor Krishnaiah, ANM Haimavathi, Kajabi Rama, MLHPS Sirisha, Uma, health అసిస్టెంట్లు అల్తాఫ్, సదాని తదితరులు మెడికల్ సిబ్బంది పాల్గొన్నారు.
రేపిస్టులను, రేపిస్టులను, రేపిస్టులను రక్షించాలి, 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 శిక్షించాలి, శిక్షించాలి.
అమానుషత్వాన్ని శిక్షించాలి.
We want justice. We want justice. We want justice. We want justice.
అటు నుంచి రావాలి సార్, అటు నుంచి రావాలా?
యాక్చువల్లీ బైక్స్ స్కూటీలో వచ్చుంటే ఇంకా బాగుండేది. పాపం నడవగలరా అంతసేపు?
మేడం దూరం మేడం, అది దూరం.
ఏముంది మళ్ళా?
ఎంతో మంది ఆడపిల్లలు, ఒక నర్స్ కానీ, ఒక పోలీస్ ఆఫీసర్ కానీ, ఒక కానిస్టేబుల్గా కానీ ఆడవాళ్ళు ఎంతగానో శోభను అనుభవిస్తున్నారు. ఇట్లాంటివి ఒక చిన్న పిల్ల దగ్గర నుంచి.